హాయ్ అండి, ఇది May 5th రోజు Morning Routine అనమాట. ఈరోజు మా హస్బెండ్ బర్త్డే కూడానండి. మా హస్బెండ్కి అయితే టీ పెట్టేశాను. సగ్గుబియ్యం అయితే నానబెడుతున్నానండి. సేమియా అయితే కాద్దాం అనుకుంటున్నాను. మా ఇంట్లో ఎవరిది ఏ పుట్టినరోజైనా పెళ్లి రోజైనా నేను సేమియాయే కాస్తాను, ఎందుకంటే నాకు ఇది చాలా బాగా వచ్చు. ఇంకైతే సేమియా కాసేసానండి. తర్వాత ఇల్లు మొత్తం శుభ్రం చేద్దాము అనేసి ఇల్లు మొత్తాన్ని ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకుని దుప్పట్లు అవి మంచిగా వేసేసి పక్కలన్నిటిని మడతలు పెట్టేసి ఇల్లు అయితే నీట్గా శుభ్రం చేసుకుంటూ వచ్చేసాను. ఈ లోపల మా హస్బెండ్ అయితే తలస్నానం చేసేసి దేవుడి గుడికి అయితే వెళ్ళొచ్చేసి ఇంట్లో దేవుడికి దీపారాధన చేసుకుంటాను అనేసి అన్నారన్నమాట. ఇంకా ఆయనకైతే సేమియా పెట్టించేసాను. ఇంకా మా వారు దేవుడికి దండం పెట్టేసుకున్నాక మా వారికి షానుకి ఒక గిన్నె సేమియా అయితే వేసిచ్చానండి. అలా తినే లోపల నేను చట్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే నేను దోశలు వేసానండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి పప్పు మామిడికాయ అయితే వండుదామనేసి పప్పు అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఆ రోజు నా Morning Routine అయితే ఇలా జరిగిందండి.